నమస్కారం, నా పేరు Ramesh, society of leprosy affected person state లీడర్ని, అదేవిధంగా అపాల్ ఇండియా కోఆర్డినేటర్, స్టేట్ కోఆర్డినేటర్ని. మేము 21 రకాలుగా వికలాంగులం ఉన్నాము. మరి మాకు రాజకీయ రిజర్వేషన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. అనేక సార్లు గాంధీభవన్ చుట్టూ కానీ, మరి ప్రభుత్వ అధికారుల దగ్గర కానీ, రాజకీయ నాయకుల దగ్గర కానీ, మరి మేము రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మరి మీరు చెప్పిన హామీ ప్రకారంగానే ఏఐసిసి ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో ఆ హామీ నెరవేర్చాలనే మేము అడుగుతున్నాము. ఏదైతే రాజకీయ రిజర్వేషన్లు రాజస్థాన్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, నిన్న మొన్న తమిళనాడులో కానీ రాజకీయ రిజర్వేషన్లు అమలు చేసిండ్రు. మీరు రాజకీయ రిజర్వేషన్లు అమలు చేసినట్లయితే కనీసం మేము వార్డు మెంబర్ కన్నా కానీ మేము ఉంటామని ఆశిస్తున్నాము. ఎందుకనంటే మా దగ్గర పోటీ చేయాలన్నా ఏం లేదు, ఆర్థికంగా లేము. కాబట్టి మీరు నామినేట్ పోస్టులు ఖచ్చితంగా రాజకీయంగా భర్తీ చేయాలా. మేము ఇది డిమాండ్ చేస్తున్నాము. డిమాండ్ అనుకోండి, మరి బ్రతిమలాడుతున్నాం అనుకోండి, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే మనవి చేస్తున్నాము, మాకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి మరొకసారి మీకు ప్రార్థిస్తున్నాము. ఎందుకనంటే మేము కొట్లాడలేని స్థితిలో కూడా ఉన్నాం ఈరోజు. మరి కొట్లాడాలని అంటే ఆర్థికంగా లేము. మరి కనీసం మేము ఆర్థికంగా కానీ గౌరవం కానీ బతకాలనుకుంటే మీరు రాజకీయ రిజర్వేషన్ కల్పించినట్లుంటే మేము యాచక వృత్తిని కూడా మేము లెప్రసీ తరఫున మేము ఎన్నో యాచక వృత్తి చూసుకొని మేము బతుకుతున్నాము. అలాంటి యాచక వృత్తిని వదిలేస్తారు. ఒక కాలనీలో, ఒక డిస్టిక్లో ఒక పోస్ట్ వచ్చింది అనుకో వార్డు మెంబర్గా, ఆ కాలనీ అభివృద్ధి చేసుకుంటాము. అలాంటి పదవులను మేము గౌరవంగా బతుకుతాము, గౌరవంగా ఉంటాము. మరి అలాంటి వివక్షత అనేది ఉండకుండా మేము బతకగలుగుతాం. కాబట్టి మాకు రాజకీయ రిజర్వేషన్లు తప్పకుండా అమలు చేయాలని చెప్పేసి మీకు డిమాండ్ చేస్తున్నాం సార్. Thank you sir.
అందరికి నమస్కారం. ఈ javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.